ఈనాటి మన నాసర్జీ అభినందన కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి aisf జిల్లా కార్యదర్శి శశి, మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, జిల్లా కార్యదర్శి కామ్రేడ్ అజయ్ కుమార్ గారు, మన నగర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ మాల్యాద్రి గారు, ఏఐటిసి రాష్ట్ర నాయకులు, అలాగే మన ఆర్టీసీలో ఓ సీనియర్ లీడర్గా ఉన్నటువంటి హనుమంతరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి మన సహచర యువ నేతలకు, అలాగే పార్టీ సీనియర్ నాయకులకి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు ఈ గంట పాటు మన వాళ్ళందరూ మాట్లాడిన ప్రసంగాలు మీరు గమనించారు. ఎప్పుడు తెలివి ఏ ఒక్కరి సొత్తు కాదు, నాలెడ్జి ఒకరిద్దరికి పరిమితమైంది కాదు. సమాజాన్ని భక్తితో బాధ్యతతో చదివినాడు, మానవత్వంతో ప్రతి మనిషి వికసించినాడు, సమాజ శ్రేయస్సే అంతిమ లక్ష్యంగా, ఏకైక లక్ష్యంగా ఆలోచించేటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు. అలాంటి కమ్యూనిస్టు ఉద్యమంలో భాగస్వాములుగా ఉన్నటువంటి మన యువ మిత్రులందరూ కూడా రెండు మూడు నిమిషాల్లో చక్కని భాషలో ఈ అభినందన సందర్భంగా నాసర్జీ యొక్క వ్యక్తిత్వాన్ని, నాసర్జీకి రెండు వేల పద్దెనిమిదిలో ఏఐఎస్ఎఫ్లో అడుగుపెట్టి రెండు వేల పంతొమ్మిదిలో నగర కార్యదర్శిగా ఉండి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఒకటిలో జిల్లా కార్యదర్శి, ఈనాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కావటం అనేటువంటి విషయము అతి తక్కువ మందికి మాత్రమే ఇలాంటి అవకాశాలు విద్యార్థి యువజన ఉద్యమాల్లో లభిస్తాయి. అలాంటి అరుదైన త్వరితగతిన ఇన్ని రకాల ప్రమోషన్స్ రావటంలో నేను గమనించినటువంటిది, నాకు ఈ ప్రమోషన్ కావాలి, నాకు ఈ పై బాధ్యత కావాలి అని ఆరాటపడినటువంటి ఘటన ఎప్పుడూ నా దృష్టికి రెండు వేల పద్దెనిమిది నుండి ఈనాటి వరకు రాలేదు. చాలా చోట్ల మేమైతే డెబ్భై మూడులో మన విశాలాంధ్ర బుక్ షాప్ పైన విలేకరులు ఉన్నటువంటి రూము aisf రూమ్, దాన్ని ఇస్కిస్ ఆఫీస్ అనేవారు, ఇండో సోవియట్ కల్చరల్ సొసైటీ. అప్పుడు అన్ని కాలేజీల్లో మనమే గెలిచేవాళ్ళం ఎలక్షన్లు అన్నీ. సాయంత్రానికి నూట యాభై నుండి రెండు వందల మంది ఆ ఇస్కిస్ ఆఫీస్ బార్కి మెట్ల మీద ఆ షాపుల వాళ్ళ బిజినెస్ నష్టపడే అంతగా మన వాళ్ళు అక్కడికి గుమిగూడేవాళ్ళు. తక్కువలో తక్కువ యాభై అరవై. అది గుంటూరు జిల్లా విద్యార్థి ఉద్యమ చరిత్రలో స్వర్ణయుగంగా మా సమకాలికులు, మా తర్వాత వాళ్ళు అందరూ కూడా గుర్తించినటువంటి పీరియడ్ అనమాట. అప్పుడే ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ కూడా జరిపాం మనం ఇక్కడ. మరి అలాంటి రోజుల్లో పైన కాన్ఫరెన్స్ జరుగుతుంటే మన వల్లూరు నాగార్జున వెనక్కొచ్చి నన్ను, వెంకట్రావుని, గోపాలకృష్ణని, సాంబశివరావు అనేవాడిని, మా నలుగురిని మీరు వెళ్ళి ముందు కూర్చోండిరా, మిమ్మల్ని ముందు పిలుస్తున్నారు అన్నారు. మమ్మల్ని ముందు పిలుస్తున్నారు అంటే ఏమన్నా పని చెబుతారు, ఆ పని చేయడానికి ఏమో అనుకుని మేము వెళ్ళి ముందు కుర్చీలో కూర్చున్నాం. అలా కూర్చున్న తర్వాత కాసేపటికి అనౌన్స్ చేస్తున్నారు లీడర్షిప్. ఆ లీడర్షిప్ అనౌన్స్ చేసినప్పుడు నేను A I S F city secretary, చౌడపూడికి చెందిన సాంబశివరావు సిటీ ప్రెసిడెంట్, అద్దంకి చెందినటువంటి వెంకట్రావు జిల్లా కార్యదర్శి, కృష్ణా జిల్లా చల్లపల్లికి చెందిన గోపాలకృష్ణ జిల్లా అధ్యక్షుడు. మరి మాకెవరికి ఆ బాధ్యతలు మాకు ఇస్తున్నారు, ఇవ్వాలని అనుకున్నారు, నగర పార్టీ జిల్లా పార్టీ అలాంటి నిర్ణయం చేశారు అనేటువంటి విషయము అక్కడ అనౌన్స్మెంట్ జరిగేదాకా మాకు తెలియదు. అలా చాలా కాలం నడిచింది. ఆ తర్వాత కొంతకాలము కాన్ఫరెన్స్ ఎప్పుడో ఇంకో సంవత్సరం ఉందనగానే ఎవరు ఏ పదవి కావాలని ఓ ప్రచారం చేసుకునే రోజులు వచ్చినాయి. కానీ అలాంటి ప్రచారం ఏమీ లేకుండా మరి రాష్ట్రంలో నేను ఢిల్లీలో ఉన్నాను.
నేను రాష్ట్ర కార్యదర్శి గారు మాట్లాడుకునేటువంటి సందర్భంలో రాష్ట్రంలో తొమ్మిది మంది పదకొండు మంది ఆఫీస్ బేరర్స్ ఉంటే తొమ్మిది మంది నాకు మంచి అవకాశం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి అని మాట్లాడారు. అందరూ కావాలని కోరుకుంటున్నారు అనేటువంటి నేపథ్యంలో కామ్రేడ్ నాసర్జీ ప్రధాన కార్యదర్శి అవ్వడం అనేటువంటిది ఒక గొప్ప చరిత్ర. నేను ఢిల్లీకి వెళ్ళాలి లేదా ఐయుఎస్కి వెళ్ళాలి అనేటువంటి చెప్పను, కానీ ఈ వచ్చినటువంటి చక్కని అవకాశాన్ని నూరు శాతం పడిందో అలాంటి చరిత్ర రాష్ట్రంలో ఏఐఎస్ఎఫ్లో తమ్ముడు నాసర్జీ ద్వారా మళ్ళా రిపీట్ అవుతుంది, అలాంటి చరిత్ర సృష్టించబడుతుంది అని ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని ఈ సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, చాలా సున్నితమైనటువంటి మనసుతోటి, ఓ లోతైన విశ్లేషణతోటి కష్ట నష్టాలు ఆటుపోట్లని సమపాలల్లో అర్థం చేసుకోగలిగేటువంటి పరిస్థితి మనకు కమ్యూనిస్ట్ ఉద్యమాల్లో పనిచేయాలంటే ఉండాలి. ఒక్కోసారి చాలా మంచి మంచి ఉత్సాహకరమైనటువంటి ఎంకరేజ్మెంట్స్ జరుగుతుంటాయి, ఒక్కోసారి అది జరగదు. అలాగే గ్యాస్పింగ్ అంటుంటారు, ఊరిక వాళ్ళిట్ట వీళ్ళిట్ట అదిట్ట ఇదిట్ట అని. అలాంటి కల్చర్ ఏఐఎస్ఎఫ్లో రాష్ట్రంలో రేపటి నుంచి ఉండదు. అలా ఉండకుండా ఏదైనా స్ట్రైట్గా ఉన్నది ఉన్నట్టు చెప్పగలిగేటువంటి పరిస్థితి నాసర్జీ తీసుకురాగలడు. అలా ఉన్నది ఉన్నట్టు చెప్పగలిగితే ఒకరోజు నాలుగు రోజులు మనసుకి కష్టం అనిపించినా పదే రోజు అన్న చెప్పింది కరెక్టు, మన ఆలోచన తప్పు అని ఒక పొరపాటు ధోరణిలో ఉన్నటువంటి యువ విద్యార్థి కార్యకర్తల్ని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టి ఈరోజు వంద తప్పులు చేసిన రేపటి రోజు నూట యాభై విజయాలకి దోహదపడేటట్టుగా యువజన విద్యార్థి రంగాల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా రాణించాలి. ఇందాక వలి చెప్పాడు, కమ్యూనిస్ట్ పార్టీ అంటే మా కుటుంబానికే కాదు, అది తల్లిదండ్రులు లాంటిదని.
అలాంటి ఒక మైండ్ నమ్మిక నిజంగానే చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి. రోజు తిడుతుంటారు ఆ పార్టీ నాయకుడిని, ఇంక ఈ పార్టీలో ఉండను అంటుంటారు. టక్కన ఏదైనా పదవిస్తే నిన్న దాకా తిట్టింది అదే నాయకుడిని ఓ వీరుడు సూర్యుడు అని చెప్తూ ఉంటారు బూర్జువా పార్టీల్లో. కానీ మన పార్టీలో ఒక మంచి నడవడికతోటి, ఒక మంచి ప్రవర్తనతోటి మార్క్సిస్టు మహోపాధ్యాయుడు సృజించి సృష్టించిన మానవత్వంతో కూడినటువంటి ఒక శాస్త్రమే మార్క్సిజం లెనినిజం. మన గుంటూరుకి, మన బిల్డింగ్కి, మన ఆఫీస్కి ఒక అద్భుతమైనటువంటి వన్నె కింద లెనిన్ గారి విగ్రహం హండ్రెడ్ ఇయర్స్ క్రాస్ అయింది ఇప్పటికి. ఆయన భౌతిక కాయం ఇప్పటికీ మాస్కో క్రెమ్లిన్ ప్యాలెస్ పక్కన మందిరంలో భద్రపరచబడి ఉంది. చనిపోయిన లెనిన్ గారి భౌతిక కాయము వందేళ్లు ఈ సంవత్సరం క్రాస్ అయినటువంటి భౌతిక కాయము ఖననం చేయకుండా, అంత్యక్రియలు చేయకుండా లెనిన్ మహానాయకుడి యొక్క భౌతిక కాయం భద్రపరచబడి ఉంది. ఇది మానవాళి చరిత్రలో యేసుక్రీస్తు, మహమ్మద్ ప్రవక్త, జాతిపిత గాంధీ, బుద్ధిజాన్ని బోధించిన గౌతమ బుద్ధుడు, జైన మతాన్ని బోధించిన మహావీరుడు, ప్రపంచంలో అనేక అద్భుతాలను సృష్టించినటువంటి ఏ ఒక్క వ్యక్తికి లెనిన్ గారి భౌతికాయం ఉన్నటువంటి చరిత్ర లేదు. మరొక వ్యక్తి వియత్నాం విప్లవ సారథి హోచిమిన్, ఆయన భౌతికాయం కూడా భద్రపరిచి ఉంది. అంటే మానవాళి చరిత్రలో మార్క్సిజం లెనినిజం అనేది శ్రమ దోపిడీని, కుల పీడన్ని నిరోధిస్తూ సర్వమానవ సౌభాగ్యాన్ని ఆకాంక్షిస్తూ వచ్చినటువంటి సిద్ధాంతం. కాల మానవ పరిస్థితుల్లో మనం కొంత వెనుకబడి ఉన్నాం, కానీ ఈ వెనుకబాటు శాశ్వతం కాదు అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోవడమే కాకుండా మార్పుకి శక్తివంచన లేకుండా మన కుటుంబ బాధ్యతలు, భార్య భార్యాబిడ్డల పోషణ, తల్లిదండ్రుల సంరక్షణతో పాటు సమాజాన్ని మార్చాలనే ఈ లక్ష్యానికి యువతని, విద్యార్థుల్ని మనము లక్షల సంఖ్యలో, కోట్ల సంఖ్యలో సమీకరించాల్సినటువంటి బాధ్యత ఉంది. రానున్న నాలుగైదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా ఒక గుణాత్మకమైనటువంటి మార్పు తీసుకురావాలి, ఒక బలమైన CPI ని నిర్మించాలి. ఆ బలమైన CPI ని నిర్మించాలి అన్నప్పుడు యువకులు అవటమే కాదు, ఆ యువకు యువకులకి సమర్థవంతమైనటువంటి ఆలోచన, అంకిత భావం, వ్యక్తిత్వం, ఇందాక తమ్ముడు హనుమంతరావు చెప్పాడు. ఆ నాలుగు అంశాలు కీలకమైనటువంటివి. వాటిని గమనంలో పెట్టుకొని మరి ఈ రాష్ట్ర విద్యార్థి ఉద్యమ చరిత్రని మరో పరుగులు పట్టించే వైపు కామ్రేడ్ నాసర్జీ నూరు శాతం విజయం సాధించాలని, అందుకు కావాల్సిన నైతిక, రాజకీయ, నిర్మాణ, ఇతరేతర అవసరమైనటువంటి మద్దతుని పార్టీ వైపు నుంచి మేమందరం ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి CPI రాష్ట్ర సమితి తరఫున, నా తరఫున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.